మత్స్యకారులంతా ఏకమై ఐకమత్యంగా సమస్యలు పరిష్కరించుకుందామని ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా మత్స్యకార సంఘం తీర్మానం చేసింది. ఆ సామాజిక వర్గం రాష్ట్ర అధ్యక్షుడు నడుకుదిటి అర్జున్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ సమావేశంలో సుదీర్ఘంగా మత్స్యకారులకు సంబంధించిన సమస్యలపై చర్చించుకున్నారు. సోమవారం శ్రీకాకుళం నగరంలోని ఎన్జీఓ హోంలో మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించి వాడబలిజ, పల్లె, బెస్తా, నెయ్యల, అగ్నికుల క్షత్రియ, జాలారి ఇలా పద్నాలుగు ఉపకులాలున్నాయని వారంతా ఐకమత్యంగా ఉండి ముందుకు సాగాలన్నారు. ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార సంఘాన్ని బలోపేతం చేయాలని ఏకగ్రీవంగా తీర్మానించారు. ఈ సందర్భంగా సంఘ ప్రతినిధులు మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను అందిపుచ్చుకుని మత్స్యకార పిల్లలను బాగా చదివించి ఉన్నతి ఉద్యోగులుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. మత్స్యకారులకు అవగాహన లేకపోవడంతో పథకాలు పొందలేకపోవడం, చదువులు రాణించకపోవడం వంటి కష్టాలు ఎదుర్కొంటున్నామని, ఇక అలా జరగకుండా తోటివారికి సహాయపడదామని పలువురు అన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుండి రావాల్సిన వృత్తిపరమైనటువంటి పరికరాలు, వలలు, ఇంజన్లు, తెప్పలు, ఐస్ బాక్స్లు, అలాగే మత్స్యకార భరోసా లాంటి పథకాలన్నీ కూడా మత్స్యకారులు అందిపుచ్చుకొని వృద్ధులకి రానివ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార రాష్ట్ర సంఘం అధ్యక్షులు నడికుదిటి అర్జున్, ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సమాఖ్య ప్రధాన కార్యదర్శి చింతకాయల ముత్యాలు, రాష్ట్ర మత్స్యకార నాయకులు మల్లేటి రాంబాబు, ఉత్తరాంధ్ర నాయకులు నెయ్యిల కుల సంఘాల పాండురంగ మురళీకృష్ణ, జిల్లా అధ్యక్షుడు నెయ్యిల కుల సంఘాల ప్రతినిధి దువ్వాడ గురునాథ్, టి సూర్యనారాయణ, ఎస్టీ సాధన సమితి ప్రతినిధులు చీకటి శ్రీరాములు, సాయి బలరాం, రమణ, చోడిపల్లి దేముడు, మైరపల్లి సింహాచలం, బర్రి చిన్నప్పన్న, సీనుబాబు తదితర మత్స్యకార నాయకులు.
ఆయన సర్పంచ్, సొసైటీ ప్రెసిడెంట్, ఆయన
అనకాపల్లి వెళ్ళాను, ఇప్పుడు విజయనగరం కూడా వెళ్ళాను. సంఘం ఏంటంటే ఈ పద్నాలుగు కులాల్లో విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఏడెనిమిది కులాలు ఉన్నాయి.
మత్స్యకారుల ఐక్యత.
వారందరికీ కూడా సముచిత న్యాయం జరుగుతుంది. ఎవరి దగ్గరికి వెళ్ళి దేని అడుక్కునే అవసరం లేదు. మనం మన కాళ్ళ దగ్గరికి, మన పిల్లల దగ్గరికి, మన దగ్గరికి పథకాలు, సీట్లు అన్ని.
నా పేరు నడకుదుటి అర్జున అండి. రాష్ట్ర మత్స్యకార సంఘానికి అధ్యక్షుడిగా నియమించబడ్డాను. మరి అలాగే మత్స్యకార సోదరులు అందరూ అలాగే జిల్లా కమిటీలు వేసుకుంటాకి ఈరోజు శ్రీకాకుళం వచ్చాము. మరి శ్రీకాకుళంలో చాలా మత్స్యకార సోదరులు అందరూ చాలా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మరి అలాగే ఏ విలేజ్ ఉన్నది
ఇందాక ఆయన సమస్యలు చెప్పారు కదా.
అక్కడ ఫార శ్రీకూర్మం అనే గ్రామంలో ఫార్మా దీనిలో ఉంది, దాన్ని ఇబ్బంది పెడుతున్నారు అన్నారు. మరి అదే తొందరలోనే ఆ విలేజ్కి వెళ్ళి ఒకసారి అక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటనేది చూసి పెద్దల దృష్టిలో పెట్టి, మరి అలాగే రాష్ట్ర మంత్రులు కొల్లు రవీంద్ర గారు, మరి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దృష్టిలో పెట్టి మత్స్యకారులు పడే ఇబ్బందులు ఇది అని చెప్పి, మరి అతి తొందరలోనే అచ్చెన్నాయుడు గారు మత్స్యశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి మత్స్యకారులు పడే ఇబ్బందులు ఇది, ఈ గ్రామం మరి తరతరాల నుంచి కూడా స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఈ గ్రామంలో నివసిస్తున్నారు. మరి ఈరోజు వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోమంటే ఎలా వెళ్తారు, అదొకటి. మరి అలాగే ఇదే శ్రీకాకుళం జిల్లాలో స్టార్ట్ అయినది. మరి అలాగే ఎస్సీ అన్నారు, తర్వాత ఎంబీసీ అన్నారు కాబట్టి ఈరోజే దానికి దాన్ని కూడా పెద్దలందరితో కూడా ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసి దాన్ని కూడా తొందరలోనే ఒక ఆలోచన చేసి దాన్ని పెద్దల దృష్టిలో పెడతామని చెప్పి ఈ సంఘం ద్వారా మరి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని పూర్తిగా సంఘానికి ఉపయోగపడే విధంగా అన్ని వేళలా అందుబాటులో ఉంటామని చెప్పి సెలవు తీసుకుంటూ, మరి మత్స్యకారులు అందరూ కూడా అన్ని నియోజకవర్గాల్లో ఏ ఇబ్బంది ఉన్నా ఈ దృష్టికి తీసుకొస్తే, ఈ రాష్ట్ర కమిటీ దృష్టికి తీసుకొస్తే దాన్ని ఏదో రకంగా ఇబ్బందులు పడి దాన్ని అందరూ కూడా పెద్దల దృష్టిలో పెట్టి సంఘ సభ్యులు అందరం సమిష్టిగా పోరాడి ఈ మత్స్యకారుల జీవన విధాన మార్పుకి మా తోడ్పడతామని చెప్పి తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా.
అందరికీ నమస్కారం. నా పేరు చింతకాయల ముత్యాలు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సమాఖ్య. ఈ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు జిల్లా కమిటీలు వేయాలని చెప్పేసి అన్ని జిల్లాలు తిరుగుతూ ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు రావడం జరిగింది. శ్రీకాకుళంలో ఎన్జిఓ భవన్లో ఈ శ్రీకాకుళం జిల్లా సమావేశంలో భాగంగా ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్యలపై ఈ యొక్క మత్స్యకార సోదరులందరితో కలుపుకొని సమస్యలపై చర్చించడం జరిగింది. ఏవైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, ముఖ్యంగా మన మత్స్యకారి ముద్దుబిడ్డ ప్రీతమ నాయకులు రాష్ట్ర మంత్రులైన శ్రీ కొల్లు రవీంద్ర గారు వారి దృష్టికి ప్రధాన సమస్యలు తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఏదైతే సాంప్రదాయ మత్స్యకారులు ఉన్నారో ఈ రాష్ట్రంలో పద్నాలుగు కులాలు, పద్నాలుగు తెగలుగా ఉన్నటువంటి మత్స్యకార కులాలు, ముఖ్యంగా ఈ ఈ శ్రీకాకుళం ప్రాంతంలో ముఖ్యంగా వాడబలిజ సామాజిక వర్గం అధికంగా ఉంది. తర్వాత అగ్నికుల క్షత్రియ, పల్లి, జాలరి, అలాగే కండ్ర, నెయ్యిల ఈ కులాలన్నీ కూడా ఈ కుల నాయకులతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ కులానికి కులానికి ఒక్కరిద్దరు చొప్పున ఈ జిల్లా కమిటీ కూడా వేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మత్స్యకార ఉపకులాలైనటువంటి పద్నాలుగు కులాల మత్స్యకారులను కూడా సంఘటితం చేసి గ్రామ స్థాయి నుండి ఈ సంఘాన్ని బలోపేతం చేసి గ్రామ స్థాయి నుండి సమస్యలు ఐడెంటిఫై చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం. అందులో భాగంగా ఈ సంవత్సరం జరగబోయే నవంబర్ ఇరవై ఒకటి ప్రపంచ మత్స్యకార దినోత్సవం నాడు విజయవాడలో రాష్ట్ర సదస్సు లక్షలాది మంది మత్స్యకారులతో చేయడం జరుగుతుంది. ఆనాటికి రాష్ట్రమంతా పర్యటించి గ్రామ స్థాయి నుండి కమిటీలు వేసి గ్రామ స్థాయి నుండి జనాలని సమీకరించి ఈ యొక్క సమస్యల్ని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం ధ్యేయంగా ఈ సంఘం పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాను.